అందరికీ నమస్కారం నా పేరు కమల మాది దివిసీమ కోడూరు అండి నేను చాలా పేద కుటుంబం నుంచే వచ్చాను మా నాన్నగారికి మాకేంటంటే తెలుగుదేశం అనే ఒక ముద్ర పడిపోయింది పడిపోయేసరికి మా నాన్నగారు నేను డిఎస్సి ప్రిపేర్ అవుతుండగా పెరాలసిస్తో బాధపడుతున్నారు ఫైవ్ ఇయర్స్ బాధపడ్డారు ఆ టైంలో నేను అనేదాన్ని నాన్న నేను జాబ్ వచ్చేలా ఎలాగైనా మిమ్మల్ని కాపాడుకుంటు ఉంటాను అనేదాన్ని ఎందుకంటే ఫాదర్ టాటర్కి ఉన్న ఎఫెక్షన్ అలా ఉంటుంది బట్ అన్ఫార్చునేట్లీ నా జాబ్ రాయమే మా నాన్నగారు చనిపోయారు ఆ టైంలో మేము ఇంకా పెద్ద అప్పటికి నా శాలరీ ఏం పడలేదండి ఆ టైంలో అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందండి డోక్రాలో వచ్చే డబ్బులు కూడా మాకు ఏదైతే తెలుగుదేశం అనే ఒక బ్రాండ్ ఉందో మా ఇంటికి అలా పడిపోయింది అది కూడా రాకుండా చేసేసారు అప్పుడు మా అమ్మ పండిన కష్టం వర్ణా తీవండి ఆ తర్వాత మా తమ్ముడు సివిల్ ఇంజనీర్ చేశాడు మేమంతా కూడా కష్టపడి గవర్నమెంట్ నేనంతా స్టడీస్ మా తమ్ముడు నేనంతా కూడా గవర్నమెంట్ స్టడీస్ మా తమ్ముడు ఇక్కడ విఎస్ సిద్ధార్థాల ర్యాంక్ వచ్చి సివిల్ ఇంజనీర్ చేసినప్పటికీ మా నాన్నగారిని కాపాడుకోవాలని చెప్పి సర్వేర్గా వన్ ఏటమ్లోనే తనకు మంచి ర్యాంక్ వస్తే దగ్గరలో కోడూరు మందాకల్లోనే వచ్చిందండి అప్పుడు కూడా మమ్మల్ని ఒక తెలుగుదేశం బ్రాండ్ అని వేసేసి వాడి పేరు తీసేసారండి మందపేకలు వచ్చింది కానీ మేము తెలుగుదేశం పార్టీ అని ఒక ముద్ర వల్ల వాడి జాబ్ కూడా తీసేయాలని చూసి ఒక సిక్స్ మంత్స్ చాలా బాధ పెట్టారు ఆ తర్వాత ఎలాగోలాగ వాడి ర్యాంక్ రావడము వాడి టెస్ట్లన్నీ పాస్ వల్ల వన్ వచ్చింది ఆ తర్వాత కూడా ఇలా మేము చాలా ఫేస్ చేసామండి మా మీద ఒక ముద్ర అనమాట మా ఇంటికి కోడూరు దివ్య అలా అనమాట అలాగే నాకు ముగ్గురు పిల్లలు ప్రజెంట్ ఎయిత్ మంత్ మా బేబీకి నేను ఎందువల్ల ఇంత ఎమోషనల్ అవుతున్నానంటే ఒక ముగ్గురు ఆడపిల్లలు అనేసరికి సమాజంలో కానీ ఇంట్లో కానీ పనిచేసే చోట కానీ చాలా చాలా ఒక చులకన భావం లేదంటే ఏదైనా జాలి ఏదో అనొచ్చు ఒక నీకు ఎంతమంది పిల్లలు అమ్మా అనగానే ముగ్గురు ఆడపిల్లలు అనేసరికి నా వైపు ఏదో విలంగా చూడటం ఒక క్వశ్చన్ మార్క్ కానీ నా భర్త నేను మేమేం అనుకోవట్లేదు ఆ ముగ్గురు పిల్లల్ని కూడా సమాజానికి లేదా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టినట్టు చేయాలని మేము చాలా ప్రయత్నిస్తున్నామండి ఇంట్లో ఓకే మగపిల్లాడు కావాలని కోరికతోనే ఉంచుకున్నాం కానీ మగపిల్లాడి పుట్ల కానీ మేము దాన్ని తీసుకున్నాం ఈ ముగ్గురాడ పిల్లల్ని ఒక స్ట్రాంగ్గా మేము తయారు చేయాలని కానీ మాకున్న సపోర్ట్స్ కానీ మాకున్న వనరులు కానీ మాకు సపోర్ట్ చేయబోయినప్పటికీ మేము ధైర్యంతో ఉన్నామండి సమాజం నుంచి ఎన్నిటివంటి వచ్చినా సరే మేము తట్టుకుంటున్నాము అలాగే మన సమాజహితులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ సభముఖంగా చెప్తున్నాను మేము చిన్నప్పటి నుంచి మా నాన్నగారు మేమంతా తెలుగుదేశం అయ్యేసరికి మా పాపని ఎలా చెప్తామంటే టీవీలో వస్తే చంద్రబాబు తాతస్తున్నారు అంటే మా రెండో పాప నిజంగా అండి ఇది నేను అబద్ధం కాదు చెప్పేది ఏదో సార్ ముందు చెప్దామని కాదు చంద్ర చంద్రతాత వచ్చారు చంద్రతాత వచ్చారు అంటుందండి నిజం సార్ ఇది నిజంగా నేను చెప్తున్నాను ఆ విధంగా ఈరోజు నేను మాట్లాడడానికి కూడా అదే ఇలా ఫ్యామిలీ మెంబర్గా మేము సార్ మేము ట్రీట్ చేస్తామండి అందువలన సార్తో నేను మాట్లాడాలి కాబట్టి నేను చేస్తున్నాను సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇప్పుడు ఈ అమ్మాయి విషయం చూసారు సమాజంలో కొన్ని సవాళ్లు వస్తూ ఉంటాయి వాళ్ళ ఫాదర్ రాజకీయాల్లో ఉంటే కుటుంబం కూడా సఫర్ అయ్యే పరిస్థితి వచ్చింది అలాంటివి జరగడం చాలా దౌర్భాగ్యం బాధాకరం రెండో విషయం అది చెప్పినప్పుడు ముగ్గురు ఆడపిల్లలుంటే అందరిలో కూడా మగపిల్లలు లేరని చులకనగా చూడడం దీన్ని ఏమనలో నాకైతే అర్థం కావడం లేదు ఇంకా సమాజంలో చాలా మార్పులు రావాలి నేను ఆ అమ్మాయికి ఒకటే చెప్తున్నా మీరు ముగ్గురు ఆడపిల్లలు మీరు అదృష్టవంతులు మగపిల్లల కంటే ఆడపిల్లలే తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటారు నాకు అనుమానం కూడా లేదు ఈరోజు మగపిల్లల కంటే ఆడపిల్లలకే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది దాంట్లో కూడా అనుమానం లేదు నువ్వు ఒక రోజున గర్వపడతావమ్మా ఈ రోజు నేను చెప్పిన విషయం గుర్తుపెట్టుకో యూ విల్ బి వెరీ హ్యాపీ థ్యాంక్ యూ బై విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి మీలో కూడా మగవాళ్ళల్లో అందరిలో మార్పు రావాలి ఆడవాళ్ళలో కూడా రావాలి నేను ముందే చెప్పాను ఆడవాళ్ళలో కూడా ఆడపిల్లలంటే చులకన మగవాడైతే ఇంట్లో ఉంటాడు ఏదో చూసుకుంటారని ఆనందం అది కరెక్ట్ కాదు ఇప్పట్లో మగపిల్లలైనా ఆడపిల్లలైనా రెండూ సమానమే ఒక మాటలో చెప్పాలంటే భవిష్యత్తులో ఆడపిల్ల ఇంటికి లక్ష్మీదేవి లాంటిది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ రెండు నిమిషాలు సార్ ఓకే అండి మేము విజయవాడ జేడిఇటీ స్కూల్ నుంచి వచ్చానండి నేను రీసెంట్ గా ట్రాన్స్ఫర్ వెళ్ళాను ఇది కూడా మన ప్రభుత్వం ద్వారా వచ్చింది నేను రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పిల్లలతో వెళ్ళలేనని పెట్టుకున్నప్పుడు ఏదైతే కౌన్సిలింగ్ ట్రాన్స్ఫర్లో నాకు ఇంటి దగ్గరగా రావడం జరిగిందండి ఈ సభాముఖంగా మన ప్రభుత్వాన్ని నేను చేతులు వంచి నేను నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ స్కూల్లో అయితే అండి ఎన్ఎంఎంఎస్ ద్వారా అక్కడ స్టాఫ్ నేను కొత్తగా వన్ మంత్ అయ్యింది ఎయిటీన్ పీపుల్స్ ఈ సంవత్సరం ఎన్ఎంఎంఎస్కి గవర్నమెంట్ ద్వారా వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తున్నారండి అదేవిధంగా త్రిపుల్ ఐటీకి ఎయిట్ మెంబెర్స్ని వాళ్ళు సెలెక్ట్ చే చేశారండి ఫైవ్ ఎయిట్ అలాగే సెవెంటీ అబోవ్ ఫైవ్ హండ్రెడ్ పైగా వచ్చాయండి అలాగే అక్కడ స్టాఫ్ అందరూ కూడా ఎలా అంటే ఒక సర్వీస్ లాగా చేయాలనే ఒక థీమ్తో పనిచేస్తున్నారండి మనం అందరం కూడా అలాగే చేసి మన ప్రభుత్వానికి సహకరించాలని మీ అందరి తరఫున కోరుకుంటున్నాను సార్ ఇది గోల్డెన్ ఆపర్చునిటీ ఫర్ ఎవర్ సార్ థ్యాంక్ యూ సో మచ్